ఆలు అంటే ఇష్టపడని వారు ఎవరన్నా ఉంటారా చెప్పండి? ప్రతి ఇంట్లో ఆలు ఫ్యాన్స్ ఉండనే ఉంటారు. కానీ ఇది మాత్రం ఆలు కాదండి, దానికంటే టేస్టీగా ఉండి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉండే కందగడ్డ fry, అదే అండి sweet potato fry. మరి రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు first of all welcome back to our channel Ammatho Akshitha. First time నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ నేను ఈ కందగడ్డని శుభ్రంగా కడుక్కొని తొక్క తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఉడకపెట్టుకోవాలి. ఈ ముక్కలు తగ్గట్టుగా వాటర్ వేసేసుకొని కొంచెం చింతపండు, పసుపు, ఉప్పు వేసేసుకొని దాదాపుగా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఉడకపెట్టుకోవాలి. మొత్తం మెత్తగా ఉడకపెట్టుకుంటే ఇది తీయగా అయిపోతుంది, టేస్ట్ అస్సలు బాగోదు. కాబట్టి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయిని పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోండి. ఆనియన్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్ కొంచెం fry అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా fry చేసుకోవాలి. మనము ఈ స్వీట్ పొటాటోలో ఎక్కువ మొత్తంలో ఐరన్, ఫైబరు, ఇంకా నెక్స్ట్ విటమిన్ సి, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి కంపల్సరీగా తినడానికైతే ట్రై చేయండి. ఈ ఆనియన్ అంతా fry అయిన తర్వాత మనము బాయిల్ చేసుకున్న కందగడ్డ ముక్కలు ఇందులో వేసుకొని ఒక్క వన్ మినిట్ పాటు fry చేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఇంకో నిమిషం పాటు fry చేసుకోండి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని fry చేయడం వల్ల మంచిగా కొంచెం క్రిస్పీ అనేసి అనేది వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి పసుపు, ధనియాల పొడి, టేస్ట్కి తగ్గట్టుగా మిర్చి పౌడర్ వేసేసుకొని మరో వన్ మినిట్ పాటు fry చేసుకొని ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా మనము ఇందులోకి నేనైతే వేయించుకున్న పల్లీల పొడిని యాడ్ చేస్తున్నాను. ఇది మన ఫ్రైకి మరింత కమ్మదనాన్ని ఇస్తుంది. ఇక్కడ మీరు కావాలనుకుంటే నువ్వుల పొడి వేయించుకున్నది, తర్వాత పప్పుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. కమ్మగా ఉండే sweet potato fry అయితే రెడీ అయిపోతుంది. మీ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెసిపీ రైస్లోకి, చపాతీలోకి, పెరుగన్నం, సాంబార్ అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.